ఒకసారి అర్జున్ అనే యువకుడు జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కొంటూ నెగటివ్ ఆలోచన మధ్య కొట్టుమిట్టాడేవాడు. నేను అసమర్థుణ్ణి, నాతో ఏమీ కాదులే అన్న భావనలు అతన్ని వదలవు. కాని ఒకరోజు అతని గురువు అతనితో ఒక చిన్న విషయం చెప్పారు. నీలో రెండు నక్కలు ఉన్నాయి. ఒకటి భయం, నిస్పృహ, నెగటివిటీతో నిండినది. మరొకటి ధైర్యం, ఆశ, ఆత్మవిశ్వాసంతో నిండినది. ఏ నక్కను ఎక్కువగా తినిపిస్తావో అదే నిన్ను గెలిపిస్తుంది. అప్పటినుంచి అర్జున్ ప్రతి ఉదయం నేను చేయగలను, ఇది నా సమయం అనే మాటలతో మొదలుపెట్టాడు. అతని ఆలోచనలు మారినప్పుడు అతని దారిలో వచ్చిన అవకాశాలు కూడా మారిపోయాయి. పాజిటివ్ థాట్స్ మాత్రమే కాదు, అవి నీ రియాలిటీని డిజైన్ చేస్తాయి. మన మైండ్ సెట్ ఎలా ఉంటే మన లైఫ్ కూడా అంతే మారుతుంది. కనుక నెగటివిటీని నెమ్మదిగా మింగేస్తూ పోగొట్టే, ధైర్యాన్ని పెంచు, జీవితం నీలా మారుతుంది. ఇలాంటి స్టోరీలు వింటూ నీవు ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు కూడా. కష్టాల్లో ధైర్యాన్ని, నమ్మకాన్ని, మంచి భవిష్యత్తును గెలుచుకోవచ్చు.